Hi friends, good evening. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు సాయంత్రం నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా కొండ మీద భోజనాలు ఉన్నాయి.
సరిపోతుంది, ఆపు ఆపు.
వర్షం జోరుగా పడుతుంది, అయినా కూడా ఆగట్లేదు.
ఒకటి ఉడికితే ఒకటి ఉడకలేదు. అవి
అనిమేష్ మామ, రామంజన్న, వెంకటేష్, రంగసమన్న అందరూ వంటలు ఎలా చేస్తున్నారో చూడండి.
ఆడే చేస్తారా?
వర్షంలో కూడా ఇప్పుడే ఒక నలభై కేజీలు ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు నలభై కేజీలు దోడుతున్నారు.
పట్టు
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళకు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఒకవైపు చాలా వర్షంలో కష్టపడుతున్నారు. సాంబారు, క్యాప్సికమ్ బిర్యానీ, రంగసమన్న టవల్ని టోపీలాగా కట్టాడు, కూరగాయలు కోస్తున్నారు. చూడండి, ఒకవైపు గోపాల మామ కొత్త ఐటమ్ చేస్తున్నాడు. ఇది దీని పేరేమి గోపాల మామ? దీని పేరేమి చెల్లా? రామంజన్న గురువు అంట గోపాల మామ. ఫ్రెండ్స్ ప్లీజ్ సాయంత్రం అందరూ కొండపైకి రండి ఫ్రెండ్స్. నాన్నగారి పుట్టినరోజు అరవై మూడు కేజీల కేక్ వస్తుంది కొండపైకి. అందుకోసం ప్రతి ఒక్కరూ చుట్టుపక్కల పల్లెల వాళ్ళు, అలాగే కొత్త ఊరు వాళ్ళు అందరూ ఐదు గంటలకి మా గ్రామంలో ఉన్న శ్రీగిరి క్షేత్రంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు కేక్ కటింగ్ ఉంటుంది ఫ్రెండ్స్.
దా, నడం చేయి, నడం చేయి, రూట్లో చేయి. పట్టిన పట్టి ఇద్దు.
అందరు రావాలని మరి ఒకసారి తెలియజేస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. మీ పల్లెటూరు సుధాకర్.